అనారోగ్య సమస్యలకు వైద్య ఖర్చులు భరించలేని పేదలకు ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా ఆర్థిక సాయం భరోసానిస్తుందని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ముఖ్యమంత్రి సహాయనిధి కింద నియోజకవర్గంలోని పలువురికి ఆర్థిక సాయం చెక్కులను ఆయన అందజేశారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో గురువారం ముఖ్యమంత్రి సహాయనిధి ఆర్థిక సాయం చెక్కులను పంపిణీ చేశారు. పదిహేను మంది లబ్ధిదారులకు మొత్తం పది లక్షల ఎనిమిది వేల తొంభై నాలుగు రూపాయల చెక్కులను ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అందజేశారు. వారి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతినిత్యం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మందికి సహాయం అందిస్తున్నందుకు ప్రత్యేకంగా ఈ కూటమి నాయకత్వానికి, కూటమి అధినేత అయినటువంటి ఈనాటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి tenali తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు దాదాపు పదిహేను మందికి కొన్ని లక్షల రూపాయలు ఆర్థిక సహాయం వైద్యం పేరిట చేయటం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో సంక్షేమం పేరిటన ఇప్పటికే ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలను నెరవేర్చే నేపథ్యంలో సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి నాయకత్వం ఈనాటి కూటమి నాయకత్వం. అభివృద్ధిని కూడా సాధిస్తూ పరిశ్రమలను ఏర్పరచుకుంటూ నిరుద్యోగ యువతకి ఉద్యోగ పరిష్కారాన్ని వెతుక్కుంటూ ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పరీక్షలు పూర్తి చేసుకొని ఉత్తీర్ణులైన వారికి దాదాపు పదహారు వేల ఏడు వందల ఉద్యోగాలను ఇవ్వటం జరిగింది. సంక్షేమాన్ని ఒక పక్కన, అభివృద్ధిని ఇంకొక పక్కన, సామాజిక న్యాయాన్ని ఇంకో పక్కన చేసే నేపథ్యంలో.